Ram Talkకి తిరిగి స్వాగతం. నిన్న ఈశాన్య భారతంలో ఓ చారిత్రాత్మక ఒప్పందం జరిగింది. అది ప్రధానంగా నాగాలాండ్లో. మీరు అనొచ్చు Nagaland ఆల్రెడీ పరిష్కారం అయింది కదా అని. పరిష్కారం కాలేదు, ఇంకా కూడా ఉన్నాయి చాలా అక్కడ సమస్యలు. అత్యంత క్లిష్టమైన ప్రాంతం ఏదైనా ఉందంటే అది Nagaland. Nagaland అంటే ఏం లేదండి, అది ఒకటి కాదు, అందరూ ఒకటి అనుకుంటారు. 16 తెగలు దేనికి దానికి స్వతంత్ర తెగలవి. దీనికి మళ్ళీ ఉప తెగలు చాలా ఉన్నాయి. చాలా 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 క్లిష్టంగా ఉంటుంది దాని సమాజం, Nagaland సమాజం. అయితే ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే, ఇప్పుడు ఇది నిన్న Amit Shah ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం, Nagaland రాష్ట్ర ప్రభుత్వం, తర్వాత Eastern Nagaland People's Organisation ENPO, ఈ మూడిటి మధ్య త్రైపాక్షిక ఒప్పందం జరిగింది. ఏంటి ఒప్పందం, ఎందుకు అసలు ఈ గొడవంతా ఏమిటనే దాన్ని ఒకసారి క్లుప్తంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. నాగాలాండ్లో ఇప్పుడున్న ఆ ప్రాంతం పశ్చిమ Nagaland, కానీ తూర్పు Nagaland అని ఒక 6 జిల్లాలు కలిపి తూర్పు Nagaland అంటారు. ఇక్కడ 8 తెగలు ఉన్నాయి. ఈ తెగలు ఇంపార్టెంట్ నాగాలో. ఈ 8 తెగల్లో కూడా నేను అవన్నీ చెప్తే మీకు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి చెప్పట్లేదు. ప్రధానమైన తెగ కోన్యాక్ తెగ. చాలా వీళ్ళు వారియర్స్, చాలా ఎప్పుడు పోట్లాడుతూనే ఉంటారు వీళ్ళు. బర్మాలో శిబిరాలు కూడా వీళ్ళవి ఉన్నాయి. NSCN అని చెప్పి నేషనల్ సోషలిస్ట్ కౌన్సిల్ ఆఫ్ నాగాల్యాండ్లో రెండుగా విడిపోయింది కదా. IM Isaac మోవా ప్రధాన తెగ అది. ఇప్పుడు ఈ కోహిమా చుట్టుపక్కల ఇదంతా అట్లానే మీకు మణిపూర్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉంటుంది. కానీ ఈ సరిహద్దు ప్రాంతం ఈస్టర్న్ నాగాల్యాండ్లో ఉన్నటువంటిది ప్రధాన తెగ. 8 తెగలు ఉన్నాయి. బట్ మనకి బాగా తెలిసిన తెగ కోన్యాక్ తెగ. వీళ్ళు ఎప్పుడు ఒప్పుకోలే Nagaland ఒప్పందం జరిగిన కాప్లాంగ్ అని చెప్పి కోన్యాక్ తెగలో అతను ఒప్పుకోకుండా బర్మా వెళ్ళిపోయాడు. బర్మా నుంచి ఫైట్ చేస్తున్నవాడు. సో ఈ ప్రాంతం ఎందుకు ప్రత్యేకత అంటే ఇంకొక విషయం మీకు తెలియాల్సింది ఏంటంటే 1963లో Nagaland రాష్ట్రం ఏర్పడింది. నాగా హిల్స్ ఎక్స్క్లూడెడ్ ఏరియా ఉండే తర్వాత ఏర్పడింది. కానీ ఈ 6 జిల్లాలు ఉన్నటువంటి ప్రాంతం Eastern Nagaland ఒకసారి మ్యాప్లో చూస్తే మీకు అర్థమవుతుంది క్లియర్గా కూడా. ఇది పైనేమో అరుణాచల్ ప్రదేశ్ ఉంటుంది, కుడివైపు అంతా మయన్మార్ వైపు ఉంటుంది.
ఎడం వైపు ఈ పశ్చిమ Nagaland ఉంటుంది. ఈ ప్రాంతంలో 8 తెగలు ఉన్నాయి, 6 జిల్లాలు ఉన్నాయి. విశేషం ఏంటంటే ఇదంతా ఒక జిల్లా కింద ఉండేది ఒకనాడు. దాని పేరు త్యూన్ సాంగ్. జిల్లాల్లో ఒకనాడు ఇదే దీన్నే ఒకే జిల్లాగా పేరు పెట్టేవాళ్ళు. తర్వాత 6 జిల్లాలైన త్యూన్ సాంగ్ అని చెప్పి. ఇది అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న 2 జిల్లాలు, తీరప్ అండ్ చాంగ్లాంగ్ జిల్లాలు కలిపి ఇదంతా కూడా నేఫా కింద ఉండేది. దీని పేరు త్యూన్సాంగ్ ఫ్రంటియర్ డివిజన్ పేరుతోటి. నేఫా అంటే తెలుసా? ఇప్పుడున్న అరుణాచల్ ప్రదేశ్ ఒకనాడు విదేశాంగ శాఖ కింద నేఫా పేరుతోటి ఉండేది, నార్త్ ఈస్టర్న్ ఫ్రంటియర్ ఏజెన్సీ అని. దాంట్లో భాగంగా ఈ ఈస్టర్న్ ఇది ఉండేదండి. దాంట్లో భాగంగా ఈ కోన్యాక్ తెగని గురించి చెప్పాను కదా, వీళ్ళు బర్మాలో ఉన్నారు, భారత్లో ఉన్నారు. 1937లో బర్మా విడిపోయిన తర్వాత తెగ రెండుగా విడిపోయింది, బర్మాలో కొంత, భారత్లో కొంత. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే అసలు ఈ ప్రాంతమే చాలా ఈ రోజుకు కూడా వెనకబడిన ప్రాంతం. ఎందుకనంటే ఇది మామూలుగా ఉండదండి. అందరూ అనుకున్నట్టు నాగాల్యాండ్లో మిగతా ప్రాంతం అంతా చిన్న చిన్న కొండలు, మరీ పెద్ద కొండలు కాదు. కానీ ఈ Eastern Nagaland అంతా కూడా అతిపెద్ద కొండలు, జలపాతాలు, దట్టమైన అడవి, అసలు వెళ్ళటానికి వీలు లేనటువంటి పరిస్థితిలో ఉంటుంది. అటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ మీకు అందుకని ఇది మీకు తెలుసా, 63లో 60లో యాక్చువల్గా కలిసింది ఇప్పుడున్న నాగాల్యాండ్తో. 63లో రాష్ట్రం ఏర్పడినా కూడా 1974 దాకా ఈ ప్రాంతం అంతా విదేశాంగ మంత్రిత్వ శాఖ పర్యవేక్షణలో ఉండేది. అంతటి కీలకం బర్మా సరిహద్దు ఇదంతా కూడా. సో వీళ్ళ గ్రీవెన్స్ ఏంటి, ఇప్పుడు ఎందుకు వచ్చింది అసలు ఈ గొడవ? సరే కలిశారు కదా, కలిసిన తర్వాత వచ్చినటువంటి ప్రధాన మార్పు ఏంటంటే వీళ్ళు మొదటి నుంచి ఫీల్ అవుతుంది ఏంటంటే మిగతా ప్రధాన తెగలు ఈ తెగల్ని గుర్తించట్లేదు, మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు, మమ్మల్ని రెండో తరగతి పౌరులుగా చూస్తున్నారు, అధికారంలో మాకు వాటా, సరైన వాటా దొరకట్లేదు, అసలు పాపులేషన్ కౌంట్లోనే మాకు అన్యాయం జరిగింది. అఫ్కోర్స్ అది ఇంకా చాలా పెద్ద చరిత్ర, నేను అదంతా చెప్పడానికి ప్రయత్నం చేయగానే వీళ్ళు 1994లో మొట్టమొదటిసారిగా త్యూన్సాంగ్ మోన్ పీపుల్స్ ఆర్గనైజేషన్ అని పెట్టి ఉద్యమం మొదలుపెట్టారు. ఇదే తర్వాత 2005కి Eastern Nagaland పీపుల్స్ ఆర్గనైజేషన్ ENPOగా మారింది. 2007లో మొట్టమొదటిసారి మేము ఇంకా ఈ Nagaland రాష్ట్రంతో భరించలేమని చెప్పి ఫ్రంటియర్ Nagaland టెరిటరీ పేరుతోటి మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పి డిమాండ్ మొదలుపెట్టారు.
ఒక ఉధృత ఉద్యమ రూపం 2010కి కానీ ఇది రాలా. అప్పటి నుంచి వాళ్ళు రాజీ పట్ల ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా కేంద్రం రాష్ట్రాలు రాజీ పడలేదు. చివరికి పోయిన అసెంబ్లీ 2022లో జరిగిన నాగా అసెంబ్లీ 22-23లో అప్పుడు అసలు అసెంబ్లీ ఎన్నికల్ని మేము బాయ్కాట్ చేస్తున్నామని చెప్పారు. అప్పుడు Amit Shah ఇంటర్వీన్ అయ్యాడు. మీ సమస్యలను నేను పరిష్కరిస్తా, ఎన్నికల్లో బహిష్కరించొద్దని చెప్తే వాళ్ళు ఎన్నికల్లో పార్టిసిపేట్ చేశారు. మళ్ళా వాళ్ళ సమస్య పరిష్కారం కాల. 2024 లోక్సభకు కూడా ఇదే వచ్చింది సమస్య. మళ్ళా Amit Shah ఇంటర్వ్యూన్ అయ్యాడు. మేము ఖచ్చితంగా కూడా దీంట్లోనే ఉన్నాం, నా మీద నమ్మకం పెట్టండి అంటే మళ్ళా యాక్సెప్ట్ చేశారు వాళ్ళు. ఇది ఇవాళది కాదనమాట. వీళ్ళు ఫైనల్ డ్రాఫ్ట్ దీని మీద చివరగా 2025లో వచ్చిందండి. ఏమిటి అసలు వీళ్ళు ఇంకొక విశేషం మీకు చాలామందికి తెలియాల్సిన విషయం ఏంటంటే, వీళ్ళు వైలెంట్గా ఎప్పుడు ఉద్యమం నడపల. మిగతా నాగా తెగలు నడిపినట్టుగా వీళ్ళు ఎప్పుడు నడపలా. ఈస్టర్న్ Nagaland మూమెంట్ ఎప్పుడు కూడా శాంతియుతంగా ఉంది, శాంతియుతంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే ఏ రోజు ఈస్టర్న్ Nagaland ఇంత గొడవలయ్యి కీలకమైన మయన్మార్ సరిహద్దులో ఉన్నా కూడా మేము విడిపోతాం, సపరేట్ నాగాదేశం కావాలి అని మిగతా వాళ్ళు అడిగినట్లుగా వీళ్ళు ఏ రోజు అడగలేదు. అందుకనే కేంద్రానికి వీళ్ళంటే గౌరవం ఉంది. వాళ్ళకి ప్రత్యేక రాష్ట్రం కావాలని కోరుకున్నారు అంతే. అంతేగాని మిగతా నాగాలకి వీళ్ళకి తేడా ఏంటంటే వీళ్ళది శాంతియుత ఉద్యమం. ఇది అల్టిమేట్గా నిన్న ఒప్పందం జరిగిందండి. ఏంటి ఒప్పందం సారాంశం అంటే 46 అంశాలు ఈ ఫ్రంటియర్ Nagaland టెరిటోరియల్ అథారిటీకి బదలాయించబడతాయి. కౌన్సిల్ అనుకోండి, ఇది అటువంటిది. ఈ టెరిటోరియల్ అథారిటీ బోడోల్యాండ్ ఎట్లయితే ఏర్పడిందో ఇది కూడా విస్తృత అధికారాలతో ఏర్పడుతుంది. ఎగ్జిక్యూటివ్ ఉంటుంది దీనికి, లెజిస్లేచర్ అసెంబ్లీ ఉంటుంది, అట్లానే ఆర్థిక అధికారాలు ఉంటాయి. ఒక మినీ సెక్రటేరియట్ ఉంటుంది ఈ ఏరియాలో. దానికి అడిషనల్ చీఫ్ సెక్రటరీ కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ హెడ్ చేస్తాడు. అట్లానే డెవలప్మెంట్ అవుట్లే అనేది జనాభా ఏరియాకి దాన్ని బట్టి ఆధారంగా ఆ నిష్పత్తిలో ఈ ప్రాంతానికి పంచాలి. అభివృద్ధికి కేటాయించే నిధులు, నాగాలాండ్కి కేటాయించే నిధులు, ఇలా చాలా అంశాలతోటి ఒప్పందం జరిగింది. ఇది ఎందుకు దీని గురించి ఇంత చెప్పాల్సి వస్తుందంటే భారత్కి అత్యంత కీలకం. 8,000 పైన చదరపు కిలోమీటర్లు సరిహద్దు ఇది.
చాలా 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 ముఖ్యమైనటువంటి ప్రాంతం. చెప్పాను కదా, కోన్యాక్ ట్రైబ్స్ మీకు అవతల బర్మాలో కూడా స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు, భారత్కు వ్యతిరేకంగా ఉండేటువంటి ఒక వర్గం. ఇవాళ ఈ ఒప్పందంతో మనకి చాలా లెవరేజ్ వస్తుంది ఆ ఏరియాలో భారత సైన్యానికి అత్యంత. అందుకనే ఇది వ్యూహాత్మకంగా భారత్కి చాలా అడ్వాంటేజ్. నిజంగా చెప్పాలంటే ఎన్డీఏనండి, ఈశాన్య భారతం చేసుకున్న పుణ్యం ఏదన్నా ఉందంటే ఎన్డీఏ అధికారంలోకి రావటం, మోడీ అధికారంలోకి రావటం. నిన్న Amit Shah చెప్పాడు, 2019 తర్వాత ఇప్పుడు 12 ఒప్పందాలు చేసుకున్నారు. అందులో ప్రధానమైనది బోడోలాండ్, మీ అందరికీ తెలుసు. తిరుపతితో చేసుకున్నారు, ఎన్నో అన్ని రాష్ట్రాల్లో జరిగినాయి. ఇది రెండోది ప్రధానమైంది, చాలా ఇంపార్టెంట్ ఏరియా, చాలా ఇంపార్టెంట్ తెగల వీళ్ళు, చాలా కీలకమైన ప్రాంతం ఇది. ఈశాన్య ప్రగతిలో మోడీ ఖాతాలో మరో మైలురాయిగా చెప్పొచ్చు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.